ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నామమున నా హృదయపూర్వక వందనాలు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడో వచనం పద్దెనిమిదో వచనం గమనిస్తే, నా నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు, గాని మీ తల వెంట్రుకలలో ఒక్కటైనను నశింపదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకానొక సమయంలో ఒక చిన్నపిల్ల ఒకరి ఇంట్లో పనిచేస్తూ ఉండేది. ఆ పాప దేవుణ్ణి నమ్ముకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కుటుంబ సభ్యులు ఆత్మీయులు కాదు. కావున అనేక రీతులుగా ఈ పాపను చిత్రహింసలకు గురి చేస్తూ ఉండేవారు. ప్రార్థన చేస్తుంటే వెనకాల నుంచి తన్నటం, బైబిల్ చదువుతుంటే ముట్టికాయలు వేయటం, ఈ విధంగా హింసిస్తున్న ఆ పాప ఏనాడు కూడా వారి మీద కోపం తెచ్చుకోలేదు. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఇంతగా బాధ పెడుతున్న ఆ పాప ఏనాడు ఎదురు తిరిగి మాట్లాడడం కానీ ద్వేషభావం పెంచుకోవటం కానీ చేయలేదు. ఈ హింసలన్నీ తాళలేక ఆ పాప ఒక రోజున కన్ను మూసింది. ఆ పాపను సమాధి చేయడానికి వచ్చిన వారు ఆ పాపను తీసుకు వెళుతూ ఆమె చేతిలో ఉన్న ఒక చిట్టి ఉండడం గమనించి తెరిచి చూస్తే అందులో ఈ విధంగా వ్రాయబడి ఉంది: అతడు దౌర్జన్యమును బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేపడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించిన వాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఏడో వచనం. ఈ వాక్యాన్ని అప్ప ఒక స్లిప్లో రాసుకుని తన గుప్పెట్లో పెట్టుకుంది. ప్రియమైన సహోదరుడా సహోదరి, నా ప్రభువు ద్వేషింపబడి నోరు తెరవలేదు. ఆ ప్రభువును కలిగిన నేను నన్ను హింసించు వారిని ఏ రీతిగా ద్వేషించగలను అని చెప్పి హింసను భరించి తన సాక్ష్యాన్ని కాపాడుకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తుని సంపూర్ణముగా అంగీకరించిన ఆ పాప క్రీస్తుని సంపూర్ణంగా వెంబడించింది. చిన్నపిల్లే కానీ ఎంత గొప్ప ఆత్మీయత. ఆత్మ ఫలాల్లోనే ఒక గొప్ప లక్షణము దీర్ఘశాంతము, సహించడం లేదా ఓపికతో భరించడం. ఆనాడు క్రీస్తు దూషింపబడి ద్వేషింపబడి ఆ దూషణను సహించి వదకు తేబడిన గొర్రెపిల్ల వలె మౌనముగా ఉండునట్లు నోరు తెరవలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తును వెంబడిస్తున్న మనము కూడా ప్రతి దూషణలో హింసలో ఆయన వలె సహనాన్ని కోల్పోకుండా మౌనముగా ఉండటం నేర్చుకోవాలి. మనము కలిగి ఉన్న ఓర్పును సహనాన్ని బట్టి మన ఆత్మీయతను కాపాడుకుంటాము.
పరలోకంలో మనకు ఉన్న స్థా ఉన్నత స్థానాన్ని పదిలపరుచుకుంటాము. అంతేకాదు, మనము కనపరిచే సహనాన్ని బట్టి మన చుట్టూ ఉన్న అనేక మందిని క్రీస్తు చెంతకు నడిపించగలుగుతాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్- నిర్నిమిత్తముగా దూషింపబడినప్పటికీ బాధించబడినప్పటికీ మౌనముగా క్రీస్తు వలె సహించడానికి, భరించడానికి ఆ పాప వలె ఈనాడు గొప్ప తీర్మానం తీసుకుంటావా ప్రియమైన సహోదరుడా, సహోదరి? God bless you. Amen.